నెల్లూరు జిల్లా కావలి మండల పరిషత్ కార్యాలయంలో నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అధ్యక్షతన మండల అధికారులతో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఈ కార్యక్రమంలో రామిరెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేద ప్రజలను ఆదుకోవడానికి అన్ని విధాలైన పథకాలను ప్రవేశపెట్టి పేదలను ఆదుకుంటుందన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరలా ఎన్నికల్లో గెలిపించాలని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో రామిరెడ్డితో పాటుగా market committee chairman Mallemala Sukumar Reddy, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
గాంధీజీ గారి కళని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ప్రతి పల్లెకి కూడా గ్రామ స్వరాజ్యం రావాలి, గాంధీజీ గారి ఆశయాన్ని నిజం చేయాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కృషి మనం చూస్తున్నాం. ఈరోజు చిన్న పిల్లలు చదువుకోవాలంటే దానికి సంబంధించిన ఆయా పోస్టులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, వీరందరినీ కూడా నియమిస్తూ చిన్న పల్లెటూరైనా సరే అక్కడ పిల్లలు సుదీర్ఘ ప్రాంతాలకు పోకుండా అక్కడే చదువుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు విద్యకి ఏ విధంగా ఇంపార్టెంట్ ఇస్తున్నాడో మనం చూస్తున్నాం. అదేవిధంగా అనేక మంది విద్యార్థులు చదువుకొని ఉద్యోగ అవకాశాలు రాక ఇబ్బంది పడుతున్నారు. అందరినీ కూడా మనం ఆదుకోవాలి అని చెప్పి ఈరోజు వాలంటీర్ పోస్టులు, సెక్రటరియట్ పోస్టులు ఇవన్నీ కూడా కల్పించి ఏ విధంగా నిరుద్యోగ యువతని ఆదుకుంటున్నాడో మనం చూస్తా ఉన్నాం. అటువంటి నాయకుడు, అటువంటి గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన దేశం గర్వపడేలాగా ప్రతి ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆలోచించే విధంగా మనం కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుద్దాము, మనం కూడా ఈ వ్యవస్థని, సెక్రటరియట్ వ్యవస్థని తీసుకొద్దాము అని యోచన చేసే విధంగా ఈరోజు గొప్ప నిర్ణయాలు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు చదువుకుంటున్న విద్యార్థులకి మంచి భోజనం ఉండాలని జగనన్న గోరుముద్దని ప్రవేశపెట్టడం, అదేవిధంగా విద్యార్థులు చదువుకుంటున్న స్కూల్స్ కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఉండాలని ప్రతి ఒక్క స్కూల్ని కూడా రెన్యువేషన్స్ చేయించి కొత్తవి కట్టించి కార్పొరేట్ స్కూల్స్తో సరిసమానంగా ఈరోజు చేసిన ఘనత. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదు ఆర్థికంగా, వాళ్ళ పిల్లల్ని స్కూల్స్ పంపించాలని అమ్మ ఒడి పథకం పెట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి పంపటం, ఉన్నత విద్యలు కూడా చదువుకోవాలి, ఎక్కడ ఆర్థిక పరిస్థితులు వాళ్ళు చదువుకోలేక ఇబ్బంది పడకూడదు పిల్లలని ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా విద్యార్థులంతా కూడా సమా సమానంగా ఉండాలి, పేద ధనిక అనే తేడా కాకుండా ఉండాలని చెప్పి వారికి సంబంధించిన యూనిఫామ్స్ కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చర్యలు తీసుకుని వాటిని అనునిత్యం కూడా పరిశీలిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా విద్యకి ఇంపార్టెంట్ ఇస్తున్నాడో మనం చూస్తున్నాం. అటువంటి విద్య ఈరోజు చాలా అవసరం. అది కూడా ఇంగ్లీష్ మీడియంలో పిల్లలు చదువుకోవాలి, మంచి ఉన్నత స్థానానికి పోవాలని ఒక మంచి ఆలోచనతో ఇంగ్లీష్ మీడియంలో కూడా ప్రవేశపెట్టిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే చదువు మీద పిల్లలకి ఇంట్రెస్ట్ కలిగించేదానికైతేనేమి, వారి బాగోగులు చూసుకునే దానికైతేనేమి, వారిని చదివించి ఉన్నత స్థానాలకు పంపించేదానికైతేనేమి ఒక బాధ్యత తీసుకున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఈ దేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు మీ అందరికీ గర్వంగా తెలియజేస్తున్నాం.